తూర్పుగోదావరి జిల్లా మండల కేంద్రం గోకవరంలో HELP OF God సంస్థ ద్వారా అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. సేవా దృక్పథంతో నిరుపేద కుటుంబాలను గుర్తించి వారికి సేవలు అందించిన తీరుపై ప్రజల నుండి ప్రత్యేక అభినందనలు వెల్లువెత్తుతున్నాయి. ఈ సందర్భంగా గోకవరం దేవీచౌక్ సమీపంలో ఉన్న మండల ప్రజా పరిషత్ ప్రభుత్వ పాఠశాల ఆవరణలో నిర్వహించిన దుప్పట్ల పంపిణీ కార్యక్రమంలో HELP OF God సంస్థ నిర్వాహకుల ద్వారా సుమారు నూట యాభై దుప్పట్లను నిరుపేద వృద్ధులకు అందించే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ ప్రముఖ నాయకులు పాలాడి శ్రీనివాస్, ప్రభుత్వ పాఠశాల విద్యా కమిటీ చైర్మన్ మోర్తా చిట్టిబాబులు పాల్గొన్నారు. అనంతరం వారు వృద్ధులకు దుప్పట్లను అందజేశారు. HELP OF God అనే సంస్థ నూట యాభై మంది సభ్యులతో కొనసాగుతుందని, మా యొక్క సేవలు ప్రత్యేకంగా నిరుపేదలను గుర్తించటమే అని, తమ లక్ష్యం పనిచేసి వారికి సేవలు అందించటమే అని పేర్కొంటున్నారు.
వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
చెప్పిన సన్నివేశాలు విని వీళ్ళు చేసే సర్వీస్ చూస్తుంటే గోకవరం గ్రామం, గోకవరం మండల బీసీసీఎల్ అధ్యక్షుడు పాల శ్రీనివాసరావు నా పేరు. ఈరోజు అటు సంస్థకు సంబంధించి మంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారు మమ్మల్ని ఆహ్వానించారు. ఆ సేవా కార్యక్రమంలో మా చేత కూడా కొన్ని పంపిణీ చేయడం జరిగింది. వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు ఇక్కడ చెప్పిన సందర్భంలో విన్న తర్వాత నేను కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళకి ఏ సహాయ సహకారాలు కావాల్సి వచ్చినా నేను అందుబాటులో ఉంటాను, ఇవ్వడానికి సిద్ధమని చెప్పి నేను వాళ్ళకి తెలియపరచడం జరిగింది. వాళ్ళు కూడా ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలు చాలా చేయాలని, వాటిలో మేము కూడా పాలు పంచుకోవడానికి అవకాశం కల్పి.
ఈరోజు గోకవరంలోని ఒక వంద మంది వృద్ధులైన తల్లిదండ్రులకు దుప్పట్లు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా మా సంస్థ సహకారంతోనే జరిగింది. నేను చాలాసార్లు చెప్పాను, ఇక్కడ వస్తున్న ప్రతి రూపాయి కూడా ఎవరి ద్వారా ఎటువంటి ఫండ్స్ రూపంలో కూడా మాకు రావట్లేదు. కేవలం అందరి కష్టార్జితాలతో మేము ఈ అమౌంట్ని కలెక్ట్ చేస్తూ ఈ వర్క్ చేస్తున్నాం. మా సంకల్పం ఏంటి అంటే సహాయం చేయాలి అంతే. ఎంతో కొంత సహాయం చేస్తూ మా జీవితాన్ని మేము ముందుకు సాగాలని మాత్రమే కోరుకుంటున్నాము. మా సంస్థలో నూట యాభై మంది సభ్యులు ఉన్నాము. నూట యాభై మంది కూడా ఒకరికొకరు పరిచయస్తులం కాదు, అయినా సరే ఒకటే ఆలోచన, ఒకటే నినాదం, ఒకటే సంకల్పం. ఆ సంకల్పంతో ఈరోజు ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. గోకవరం మొత్తం సరౌండింగ్ అంతా ఒక వంద మంది వృద్ధుల్ని కవర్ చేయడానికి దేవుడు నిజంగా మాకు అందరికీ తోడుగా ఉన్నాడు. వచ్చిన వాళ్ళు మా టీం మెంబర్స్ కూడా ఇక్కడ ఉన్నారు, అందరూ కూడా వాళ్ళు కూడా చాలా సపోర్ట్ చేశారండి. ఇంకా సంస్థ ముందుకు సాగాలంటే ఇంకా చాలామంది చేయూతనివ్వాలి, ఇంకా చాలా సపోర్ట్స్ రావాలి. ఇంతకు మించి కొంచెం ఎక్కువ ప్రోగ్రామ్ చేయాలని మేము కోరుకుంటున్నామండి. ట్వంటీ సిక్స్లో అయినా మా కోరిక నెరవేరుద్దేమో అని ఆశపడుతున్నాను. Thank you. మా సేవ స్టార్టింగ్ పదిహేను వందల రూపాయల రేషన్తో మొదలైంది. ఈరోజు మేము ఆరు వేల రూపాయల రేషన్ వరకు ఇస్తున్నాము. ఎవరికి రేషన్ ఇస్తున్నామంటే ఏ కుటుంబంలో అయితే ఆకలితో ఉన్నారో కేవలం ఆ కుటుంబాన్ని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాం. అది పెరాలసిస్ అవ్వచ్చు, లేకపోతే క్యాన్సర్ అవ్వచ్చు, ఏదైనా సరే బలమైన అనారోగ్యంతో ఉన్న కుటుంబాల్ని మాత్రమే మేము విజిట్ చేస్తాం.
అనారోగ్యం.
కొన్నిసార్లు వారు ఏడుపు చూస్తున్నప్పుడు, రేపు మాకు బియ్యం లేదు, రేపు మాకు భోజనం లేదు అనుకున్నప్పుడు మిమ్మల్ని దేవుడే పంపించాడు అని అనేక మంది ద్వారా వింటున్నప్పుడు కూడా మా మనసులు చాలా ఆనందపడతాయి. చాలా ప్రెషర్తో కూడిన వర్క్ చేస్తున్నాం సార్ మేము. సార్, ఒక లేడీ ఇంత ముందుకు వెళ్తుంది అంటే జనరల్గా మనం బ్రతుకుతున్న దైనందిన జీవితంలో అవ్వచ్చు, సమాజంలో అవ్వచ్చు, కొన్ని వస్తూ ఉంటాయి కదా సార్. అది బయట నుంచి వస్తుంది అమౌంట్, ఈమె తింటుంది, లేకపోతే ఈమె తినకుండా పెడుతుందా, ఇట్లాంటి రూమర్స్ వస్తూ ఉంటాయి కదా.
వెనక్కి లాగే వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఎక్కువైపోయి పెడుతున్నారు.
అలాంటి రూమర్స్ కొంచెం ఎక్కువ తీసుకోవడం జరుగుతుంది ఈ మధ్యకాలంలో. అయినా పర్వాలేదు, మా టీం మెంబర్స్ నూట యాభై మంది నమ్మితే చాలు అని చెప్పి నేను అనుకుంటున్నాను. వాళ్ళ సపోర్ట్ తోటి ఇంకా ముందుకు వెళ్తున్నాం సార్ మేము.
కంపల్సరీ.
తప్పకుండా సార్, తప్పకుండా. ఎవరు వచ్చినా సరే ఖచ్చితంగా ఆహ్వానం అయితే ఖచ్చితంగా ఉంటుంది. లిమిట్ కాదు, అన్లిమిటెడ్.